హాయ్ అండి, అందరికీ నమస్తే. తమ్నేల్ చూశారు కదా, పదివేల సబ్స్క్రైబర్స్ అయింది. అది మీ అందరి ప్రోత్సాహంతోనే కదా ఇంతగా నేను రాగలిగాను అంటే మీరు అందరి ప్రోత్సాహమే కదా. చాలా చాలా ఆనందంగా ఉందండి అసలు ఈరోజు నాకైతే మాత్రం. అందరికీ ధన్యవాదాలండి. ప్ర పదివేలు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు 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 పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంక ఇంతకన్నా పెద్ద మాట ఏమైనా ఉంటుందేమో నాకైతే తెలీదు. Thanks అండి. అసలు చాలా చాలా ఆనందంగా ఉంది నాకు. ఈ ఛానల్ ఇంకా ముందుకు ఇంకా నడిపించాలి, ఇంకా మంచిగా నాలెడ్జ్ ఇవ్వాలి, ఇంకా మంచిగా నాకు తెలిసినంతలో ఇంకా అన్నీ తెలియచేయాలని చాలా చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. నేను గార్డెన్ మీట్ కూడా కావడం వల్ల మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వచ్చి అందరం కూడా ఈ ఆనందాన్ని ఈ విధంగా మేము షేర్ చేసుకున్నామండి. నాకు ఈ సబ్స్క్రైబర్స్, ఈ యూట్యూబ్ ఛానల్, ఈ గార్డెనింగ్ అన్నిటికీ కారణం మా వారే కదా. ఇలాగా మేము చేసామండి. చాలా అసలు ఎంత అంటే ఆనందానికి ఇది లేదు. అదంతా మీ ప్రోత్సాహం వల్లనే, మీ అందరూ ఇది వల్లనే ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, వ్యూవర్స్కే కానీ సబ్స్క్రైబర్స్కే కానీ, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస శిరస వాచ నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మా నన్ను ఇంకా ముందుకు నడిపించడానికి మీరందరూ కూడా ఈ విధంగా నన్ను ఆదరిస్తున్నందుకు, ప్రోత్సహిస్తున్నందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే అసలు ఈ ఛానల్ని నాకు తెలిసినంతలో, నాకున్న నాలెడ్జ్లో ఇంకా కొంచెం ముందుకు ఇంకా మంచిగా జరిపించాలనేసి నేనైతే మాత్రం ఇంకా అనుకుంటున్నాను. కాబట్టి అందుకు మీ సపోర్ట్ అయితే చాలా చాలా కావాలి. నేను గార్డెనింగ్ ఫ్రెండ్స్ మధ్యలో గార్డెనింగ్ ఛానల్ని ఇలాగా మనం సెలబ్రేట్ చేసుకోవడం అయితే నాకు అసలు చెప్పలేనంత ఆదా ఆనందంగా ఉంది. నా జీవితంలోని ఇదొక పెద్ద ఆనందంలాగా అనిపించింది. పదివేలకే ఇంత ఆనందమా అని మీరు అనుకోవచ్చు. లేదండి, నాకు అది మాత్రం మీరు అందరూ ఇచ్చిన గౌరవంగానే భావిస్తున్నాను నేను. పదివేల మంది మీరు ఇచ్చిన గౌరవంగానే భావిస్తున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. నా నా బాధ్యత కూడా ఇంకా పెరిగింది. ఈ ఛానల్ ద్వారాగా మరింత మందిని గార్డెనర్స్ని తయారు చేయాలి, మరింత మంది గార్డెనర్స్ చేస్తున్న వాళ్ళకి నాకు తెలిసినంతలో నాలెడ్జ్ అందించి ప్రోత్సాహాన్ని కూడా అందించాలి, ఇంకా మంచి మంచి విషయాలు ఛానల్ ద్వారాగా చేరాలి అనేదే నా తపనండి. అందుకు మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి నన్ను ముందుకు నడిపిస్తారని, ఇది ఎందుకు కారణ కారణం వాళ్ళు కూడా మీరేనని నేను గట్టిగా నమ్ముతున్నానండి. మనం ఏదో దేవుడు దయ అంటాం కానీ అది కరెక్టే. కాకపోతే ఏంటంటే దైవం మానుష్య రూపేణ అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అక్షరాలు నిజమండి. ఆ భగవంతుడు కూడా మన మనుషుల ద్వారాగానే మనకు అన్ని కార్యక్రమాలు చేయిస్తుంటారు మనకు. అందుకు మీరు అందరినీ కూడా నాకు దైవంగానే సమానం. పదివేల సబ్స్క్రైబర్స్ కూడా నాకు దైవంతోనే సమానం ఫ్రెండ్స్. నాకు ఈ విధంగా కుటుంబ సభ్యులు అందరూ, తర్వాత ఫ్రెండ్స్, గార్డెనింగ్ ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు ఇలాగ సపోర్ట్ ఇచ్చి ఈ ఛానల్ని పదివేల సబ్స్క్రైబర్స్ తీసుకొచ్చారు. చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది కూడా నాకు మంచి మొక్క నాకు గిఫ్ట్గా ఇచ్చారు అను గారు అయితే. అసలు నేను ఈ మొక్క ఒకటి ఉందని కూడా నాకు తెలియదు. అదేంటనుకుంటున్నారు? చుక్కమల్లి వైలెట్ కలర్ మనకు అందరికీ తెలిసింది ఏంటంటే చిన్న చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన కలరు వైట్. ఇక్కడ చూసారా మా ఆనందాన్ని, అసలు ఎన్ని వేలు ఖర్చు పెడితే ఇలాంటి ఆనందం వస్తుందండి. మొక్కల స్నేహితులు ఇలాగుంటారా అనిపించింది, ఇంత ఆనందంగా ఇంత బాగా ఉంటారా అనిపించింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. పదివేల సబ్స్క్రైబర్స్ కూడా ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే అండి.